నిన్న మొన్నటి వరకు బంగ్లాదేశ్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంతో అట్టుడికింది. ఇప్పుడు ఆ పోరాటం ముగిసిపోయింది. ఈ పోరాటం కారణంగానే ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. అనుకోని పరిస్థితుల్లో ఆమె దేశం విడిచి భారత్కు రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఆమె మన దేశంలోనే తలదాచుకుంటున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ యూనివర్సిటీల్లో ఆందోళనలు మొదలయ్యాయి. ఎందుకు అనంటే ఇండియా అవుట్ అంటూ అక్కడి విద్యార్థులు, కొన్ని పార్టీల నాయకులు నినదిస్తున్నారు. దీనికి కారణం ఏమిటంటే అంటే భారత వ్యతిరేక సెంటిమెంట్ బంగ్లాదేశ్లో పెరుగుతోంది. దీనికి కారణం ఏమిటంటే రెండు రీజన్లు ఉన్నాయి. ఇందులో మొదటిది, షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వచ్చిన తర్వాత ఆమె భారత్లోనే తలదాచుకుంటున్నారు. ఇది బంగ్లాదేశీయులకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పటికే ఆమెపై డెబ్బై ఐదు కేసులు నమోదు చేశారు. ఇందులో అరవై ఐదు కేసులు ఆత్మహత్యకు సారీ హత్యకు సంబంధించినవి ఉన్నాయి, అంటే మర్డర్ కేసులు. మిగిలినవి కిడ్నాప్, అమానవీయ సంఘటనలు, ఇతరత్ర కేసులు కలిపి మిగిలినవి. సో మొత్తంగా డెబ్బై ఐదు కేసులు నమోదు చేసి ఆమె పైన, అంటే ఆమెను జైలుకు పంపించేలా ప్లాన్ వేస్తున్నారు అక్కడి నాయకులు. అయితే ప్రస్తుతం ఆమె భారత్లో తలదాచుకుంటున్నది. ఇప్పుడు బంగ్లాదేశ్ అధికారులు భారత్కు వచ్చి షేక్ హసీనాను అరెస్ట్ చేసే అవకాశం లేదు. ఈ షేక్ హసీనాను అంటే షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం ఇవ్వడము బంగ్లాదేశీలకు ఇష్టం లేదు. ఇదే భారత్ పైన వాళ్ళలో ఆగ్రహాన్ని పెంచుతోంది. ఒకటి. రెండో కారణము, ఇటీవల బంగ్లాదేశ్లోను పదకొండు జిల్లాల్లో వరదలు ముంచెత్తాయి. ఈ వరదలు ప్రధానంగా పశ్చిమ బంగ్లాదేశ్లో, అంటే భారత సరిహద్దుల్లో, త్రిపుర రాష్ట్రానికి సరిహద్దుల్లో ఈ వరదలు వచ్చాయి. అయితే ఈ వరదలకు కారణము భారతదేశమే అంటూ అక్కడి నాయకులు నినదిస్తున్నారు. ఎందుకు భారత్పై ఈ నిందలు వేస్తున్నారు అని అంటే దీనికి కారణము త్రిపురలో ఉన్న ఒక డ్యామ్ డ్యామ్ కారణం.
ఆ డ్యామ్ పేరు దుంబూర్, దుంబూర్ డ్యామ్ అంటారు. ఇది గోమతి నదిపై నిర్మించారు. ఇదొక హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్. ఇందులో నలభై వాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ విద్యుత్తును ఇరు దేశాలు పంచుకుంటున్నాయి. బంగ్లాదేశ్ రాజకీయ నాయకుల ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఈ గేట్ను, ఈ ప్రాజెక్ట్ని, దుంబూర్ ప్రాజెక్ట్ను ఉన్నట్టుండి గేట్లు ఎత్తేయడం వల్ల వరద ముంచుకొచ్చి బంగ్లాదేశ్లోని పదకొండు జిల్లాలను ముంచేసింది అనేది వాళ్ళ ఆరోపణ. ఈ గేట్లను ఎత్తివేయడంపై తమకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదనేది వాళ్ళ ఆరోపణ. ఈ అందువల్ల అంటే ఈ గేట్లు ఎత్తేయడం వల్ల తమ ప్రాంతాలను ముంచేశాయన్నది బంగ్లాదేశ్ ఆరోపణ. యాక్చువల్గా ఈ వరదల కారణంగా ముప్పై మంది మేర బంగ్లాదేశీలు చనిపోయారు. పదకొండు లక్షల మందికి పైగా ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళారు. అంటే సొంత ప్రాంతాలను వదిలేసి వెళ్ళిపోయారు. బంగ్లాదేశీయుల సెంటిమెంట్కి అక్కడి తాత్కాలిక ప్రభుత్వం కూడా మద్దతు పలుకుతుంది. దానికి తోడు అమెరికాకు చెందిన ఒక మీడియా సంస్థ సిఎన్ఎన్ అని అంటారు ఛానల్, అది ఒక మీడియా సంస్థ. ఆ ఛానల్ అక్కడికి వెళ్ళి ఓ గ్రౌండ్ రిపోర్ట్ చేసింది. ఆ గ్రౌండ్ రిపోర్ట్లో ఈ వరదలకు భారతే కారణం అంటూ, భారత్ బంగ్లాదేశ్కి క్షమాపణ చెప్పాలంటూ ఆ సిఎన్ఎన్ రిపోర్టర్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి ఏదైనా ఒక ప్రాజెక్ట్ గురించి తెలిస్తే సిఎన్ఎన్ రిపోర్టర్ ఇలా మాట్లాడరు. నాకు తెలిసి సిఎన్ఎన్ రిపోర్టర్కి కనీస అంటే ప్రాజెక్ట్ పైన కనీస జ్ఞానం కూడా, కనీస నాలెడ్జ్ కూడా లేదన్నట్టు అనిపిస్తుంది. సాధారణంగా హైడ్రో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులను ఎట్లా నిర్మిస్తారంటే, అక్కడ విద్యుత్ ఉత్పత్తి చేయాలి కాబట్టి అక్కడ గేట్లను ఆటోమేటిక్గా, అంటే నీళ్లు డ్యాంలో పూర్తిగా నిండిన తర్వాత ఆటోమేటిక్గా గేట్లు తెరుచుకునేలా టెక్నాలజీ ఉంటుంది. ఎక్కడ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు నిర్మించినా ఇలానే ఉంటుంది. ఈ విషయము సిఎన్ఎన్ జర్నలిస్ట్కి తెలియకపోవడం ఆశ్చర్యకరం. పైగా దీన్ని అక్కడి రాజకీయ నాయకులు కూడా తెలుసుకోలేక భారత్ కావాలని చెప్పకుండా గేట్లు ఎత్తేసింది అనేది వాళ్ళ ఆరోపణ. నిజానికి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్లో ఆటోమేటిక్గా అంటే ప్రాజెక్ట్ నిండిన తర్వాత కూడా గేట్లు ఆటోమేటిక్గా తెరుచుకున్నా అవి పరిమితంగానే ఉంటాయి. ఆ పరిమిత స్థాయిలో వచ్చే నీటికి కింద అంటే దిగువన ఉన్న ప్రాంతాల్లో ముంపు అనేది ఉండదు.
Point one. రెండో పాయింట్ ఏంటంటే, దుంబూర్ ప్రాజెక్ట్ అనేది బంగ్లాదేశ్ భారత్ సరిహద్దుల్లో లేదు. ఆ ప్రాజెక్టు బంగ్లాదేశ్ భారత్ సరిహద్దుకు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ ఆ గేట్లను చెప్పకుండా ఎత్తేస్తే బంగ్లాదేశీయుల కంటే ముందు భారతీయులు కూడా దాని ఎఫెక్ట్ పైన, అంటే భారతీయుల పైన కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది. అంటే త్రిపుర రాష్ట్రాలోని త్రిపుర రాష్ట్రంలోని ప్రజలపైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. అంటే వాళ్ళు వాళ్ళు ఇంకొక ఆరోపణ చేస్తున్నారు అనమాట బంగ్లాదేశీయులు. ఏంటంటే, షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టారు కాబట్టి భారత్ దీన్ని మనసులో పెట్టుకొని, అంటే ఇండియా మనసులో పెట్టుకొని బంగ్లాదేశీయుల పైన ప్రతీకారం తీర్చుకునేందుకు ఈ గేట్లు ఎత్తేసింది అనేది వాళ్ళ వాదన. ఇలాంటి వాదనలు ఇవన్నీ ఎలాంటివి ఎలా ఉంటాయంటే సిల్లీగా ఉంది వాళ్ళు చేసే వాదన. వాళ్ళకి ఈ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది, దాని నిర్మాణాలు ఏంటి అనేది అక్కడ తాత్కాలిక ప్రభుత్వంలో సలహాదారులు, అంటే ఈక్వల్ టు మంత్రులు, తాత్కాలిక ప్రభుత్వంలో ఉండే సలహాదారులకు ఈ కనీస జ్ఞానం కూడా, ఈ కనీస నాలెడ్జ్ కూడా లేకపోవడం విచిత్రం. అయితే పొరుగున ఉన్న బంగ్లాదేశ్తో భారత్కు సత్సంబంధాలు అవసరము, బంగ్లాదేశ్కి కూడా అదే సమయంలో భారత్తో సత్సంబంధాలు అవసరం. ఎందుకు అని అంటే ఇరు దేశాలు నాలుగు వేల కిలోమీటర్ల మేర సరిహద్దును పంచుకుంటున్నాయి. అంతేకాకుండా యాభై నదులను ఈ రెండు దేశాలు పంచుకుంటున్నాయి. చేస్తుంది అంటే ఇరు దేశాల వాణిజ్యం ఉంటుంది కదా, వాణిజ్యం కూడా తీవ్రస్థాయిలో జరుగుతుంది. దాంతోపాటు బంగ్లాదేశ్ పర్యాటకులు కూడా భారత్లో చాలామంది పర్యటిస్తారు. లాస్ట్ టైం పది లక్షల పైనే పర్యటించారు. అందులో ఎక్కువగా మెడికల్ టూరిస్టులు ఎక్కువ ఉంటారు, అంటే వైద్యం కోసం వచ్చే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఇవి చిన్న చిన్న వాదనలతో గొడవలకు దిగడం అనేవి రెండు దేశాల సంబంధాలకు సరైన విధానం కాదు ఇది. ఇక అక్కడున్న తాత్కాలిక ప్రభుత్వం కూడా ఈ ప్రజల సెంటిమెంట్లకు అనుగుణంగానే వ్యవహరిస్తుంది. తాత్కాలిక ప్రభుత్వం కూడా భారత్కు వ్యతిరేకంగానే అడుగులేస్తున్నది. రీసెంట్గా పరిణామాలు మనం గమనిస్తే ఈ విషయం తెలుసుకోవచ్చు. రీసెంట్గా ఏటీబీ అనే ఒక ఉగ్రవాద సంస్థ, అంటే ఆ ఉగ్రవాద సంస్థని బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా, అంటే ఆమె ప్రధానిగా ఉన్న సమయంలో ఈ ఉగ్రవాద సంస్థను నిషేధించారు. ఆ ఉగ్రవాద సంస్థకు చెందిన చీఫ్ని అరెస్ట్ చేశారు. తాజాగా ఇప్పుడు ఢాకా ఆ వ్యక్తిని రిలీజ్ చేసింది. ఇది మొదటి అడుగు. బంగ్లాదేశ్లో భారత్ను వ్యతిరేకించే జమాతే ఇస్లామీ అనే పార్టీని కూడా షేక్ హసీనా హయాంలో రద్దు చేశారు. ఆ పార్టీ పైన ఉన్న నిషేధాన్ని తాత్కాలిక ప్రభుత్వం ఎత్తేసింది. ఇవి రెండు కీలకమైన నిర్ణయాలు. వీటితో పాటు బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి ఆయుధాలను కొంటుంది. లేటెస్ట్గా అయితే కనుక నలభై రెండు వేల రౌండ్ల మందుగుండును ఢాకా కొనుగోలు చేసింది. ఢాకా అంటే బంగ్లాదేశ్ రాజధాని. ఢాకా కొనుగోలు చేసింది. వీటితో పాటు నూట ఇరవై శక్తివంతమైన బాంబులు లేదా మిసైల్స్ లాంటివి కూడా కొనుగోలు చేసింది. వాస్తవానికి భారత్ పైన ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు అని అంటే, వరదల సమయంలో ప్రజలకు సరైన అంటే తక్షణమే స్పందించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో విఫలమయ్యారు. ఈ విఫలమైన విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి భారత్ పైన నిందలేస్తున్నారు ఒకటి. రెండోది, ఈ విషయంలో అమెరికా కూడా అమెరికా పాత్ర కూడా ఉంది. అమెరికా పాత్ర ఏమిటి అని అంటే, షేక్ హసీనా ప్రభుత్వాన్ని అమెరికా ప్రోద్బలంతోనే కూల్చేశారు అన్న ఆరోపణలు ఉన్నాయి. అక్కడ అవామీ లీగ్ బలంగా ఈ విషయాన్ని నమ్ముతుంది. అవామీ లీగ్ పైన ఇప్పుడు ఉంది Awami League party. Awami League party నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు దీన్ని నమ్ముతున్నారు. అందుకనే ఈ సిఎన్ఎన్ రిపోర్టర్ కావాలని వచ్చి ఇక్కడ భారత్ కావాలని చేసిందన్న ఆరోపణలు చేస్తున్నదన్నమాట. నిజానికి ఇలాంటి వరదలు చాలా దేశాల్లో వస్తున్నాయి, కానీ ఆయా దేశాల్లోకి సిఎన్ఎన్ వెళ్ళలేదు. ఎందుకు అని అంటే ఇక్కడ భారత విషయంలో వేలు పెట్టాలి. వీళ్ళు చివరికి ఉగ్రవాదం వైపు వెళ్తున్నారు. ఈ ఉగ్రవాదాన్ని ఈ ఉగ్రవాదం దెబ్బతోనే అమెరికా బాగా అల్లాడిపోయింది. ట్విన్ టవర్స్ పైన అల్ఖైదా దాడి చేసింది. ఆ అల్ఖైదా అనుబంధ సంస్థనే ఈ ఏటీబీ. అనుబంధ ఆ ఏటీబీకి ఇప్పుడు అమెరికా మద్దతు ఇస్తుందని అంటే మళ్ళీ దీన్ని ఏ రకంగా తీసుకోవాలో అమెరికాకే తెలుసు. వాళ్ళు వ్యూహాలు ఎత్తుగడలు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఎందుకు ఇలాంటి వ్యూహాలు చేస్తున్నారో అది మనకు కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే, యాక్చువల్గా చైనాకు వ్యతిరేకంగా అమెరికా పోరాడాలనుకుంటుంది. చైనాకు వ్యతిరేకంగా పోరాడాలని అంటే తప్పనిసరి భారత మద్దతు అవసరం. భారత మద్దతు అవసరం అని అంటే భారత్తో ఫ్రెండ్లీగా ఉండాలి, కానీ ఇలాంటి కుట్రలు చేయకూడదు. ఇలాంటి కుట్రలకే అమెరికా ప్రాధాన్యమిస్తుంది. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికా ఇలాంటి కుట్రలతోనే రాజకీయాలు చేస్తుంది. రాజకీయాలు చేసి వినేలా చేసుకోవాలన్నది అమెరికా ప్లాన్. ఈ ప్లాన్ మోడీ ముందు లేదా భారత్ ముందు పప్పులు ఉడకవు. ఈ ప్లాన్ చిత్తుగా మారిపోద్ది. చివరికి అమెరికా సైతం భారత్తో కలిసి ఉండేలా ప్లాన్ వేసుకోవాల్సిందే. లేదనంటే అమెరికాకు కష్టాలు తప్పవు.